హలో ఆల్, ఈరోజు మనం బెండకాయ ఫ్రై చేసుకుందాం కొంచెం స్టైల్ మార్చి. ఫస్ట్గా గిన్నె పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని హీట్ చేసుకుందాం. తర్వాత ఇందులోకి ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, కరివేపాకు, పచ్చిమిర్చి, కొద్దిగా పసుపు ఆయిల్లో వేసుకొని చక్కగా ఫ్రై అయిన తర్వాత కట్ చేసుకున్న బెండకాయలను కూడా వేసుకొని కలుపుకొని మూత పెట్టేసుకోవాలి. ఇలా ఆయిల్లో బెండకాయ ముక్కలు మగ్గిన తర్వాత ఫ్రై చేసుకున్న ఆనియన్స్, ఎల్లిపాయ, జీలకర్ర ఈ మూడింటిని మిక్సీ పట్టుకున్న పేస్ట్ని మగ్గిన బెండకాయలో వేసుకొని అందులో కొద్దిగా ధనియాల పొడి, సరిపడ కారం, ఉప్పును కూడా వేసుకొని చక్కగా కలుపుకొని మూత పెట్టేసుకోవాలి. ఇలా ఆయిల్లో ఫ్రై అయిన ఈ బెండకాయ ముక్కలు ఉడికిన తర్వాత చివరిలో ఎండు కొబ్బరి పొడి, కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకుంటే మన బెండకాయ ఫ్రై రెడీ. మీకు ఈ రెసిపీ నచ్చితే ఖచ్చితంగా ట్రై చేయండి. వీడియోకి ఒక లైక్ కొట్టండి. Thank you all.